లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో పాటు, అంటే నేను ఇష్టం వచ్చినట్టు తింటాను, ఎక్సర్సైజ్ చేయను, ఈ మందు వాడతాను, వెయిట్ తగ్గుతాను అంటే అది కరెక్ట్ కాదు. elililly అనే కంపెనీ ఇండియాలో weightloss కోసము మరియు diabetes ట్రీట్మెంట్ కోసము మౌంజారో అనే పేరు మీద ఒక ఇంజెక్షన్ రిలీజ్ చేసింది. ఈ ఇంజెక్షన్లో ఉండే యాక్టివ్ ఇంగ్రీడియంట్ tirzepatide. ఇదే మందును యుఎస్లో ఈ కంపెనీ రెండు బ్రాండ్ నేమ్స్ కింద రిలీజ్ చేసింది. weightloss కోసం అయితే zepbound అని, diabetes ట్రీట్మెంట్ కోసం అయితే మౌంజారో అని. కాకపోతే ఇండియాలో weightloss కోసము మరియు diabetes ట్రీట్మెంట్ కోసము సేమ్ బ్రాండ్ నేమ్ కింద రిలీజ్ చేసింది మౌంజారో అనే పేరు మీద. ఈ మందు ఎలా పనిచేస్తుంది, ఎవరు వాడచ్చు, దీని కారణంగా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఒకసారి తెలుసుకుందాం. మన బాడీలో ఒక లిమిట్ కంటే ఫ్యాట్ చాలా ఎక్కువ ఉందనుకోండి, అంటే మార్బిడ్ obesity కేటగిరీలో ఉన్నారనుకోండి, వాళ్లకు లాంగ్ లాస్టింగ్ గా వెయిట్ తగ్గాలంటే బేరియాట్రిక్ సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. అలాగే ఐదు పది కిలోల కంటే ఎక్కువ పెరగలేదు, మైల్డ్ obesity కేటగిరీలో ఉన్నారు, వాళ్ళకైతే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ సరిపోతుంది. కాకపోతే చాలా మంది ఒక సైడ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో వెయిట్ తగ్గలేరు, మరోవైపు బేరియాట్రిక్ సర్జరీ చేయాల్సినంత ఎక్కువ వెయిట్ కూడా ఉండరు. ఈ కేటగిరీ పీపుల్కి ఈ tirzepatide అనే మందు, semaglutide అనే మందు వరం లాగా అనమాట. మన బాడీలో ఫ్యాట్ని రెండు వందల పైగా హార్మోన్లు కంట్రోల్ చేస్తుంటాయి. బాడీ ఎనర్జీ బ్యాలెన్స్ కంట్రోల్ చేస్తాయి. బాడీలో ఎంత మేరకు ఫ్యాట్ ఉండాలని ఫ్యాట్ సెట్ పాయింట్ సెట్ చేసి పెడతాయి. ఈ హార్మోన్లో ముఖ్యమైనవి ఇంక్రెటిన్ హార్మోన్స్ అంటారు. G L P one, P Y Y, G I P. G L P one అంటే glucagon like peptide one, P Y Y అంటే పెప్టైడ్ వైవై. ఈ రెండు హార్మోన్స్ చిన్న పేగు చివరి భాగమైన ఇలియంలో తయారవుతాయి. అలాగే చిన్న పేగు మొదటి భాగమైన డియోడనంలో gip, gastricinhibitorypeptide లేదా గ్లూకోజ్ డిపెండెంట్ ఇన్సులినోట్రోపిక్ పాలిపెప్టైడ్ అనే హార్మోన్ తయారవుతుంది. ఈ మౌంజారో అనే మందు ఈ జిఎల్పి వన్ మరియు gip రెండు హార్మోన్ లాగా పనిచేస్తుంది. అంటే డ్యూయల్ హార్మోన్ ఎఫెక్ట్ అంటాం. వీటి పని ఏంటంటే బ్రెయిన్ పైన పనిచేసి ఆకలిని తగ్గించేస్తాయి, మెటబాలిక్ రేట్ని పెంచేస్తాయి, ఫ్యాట్ వాల్యూ లోయర్ లెవెల్కి రీసెట్ చేస్తాయి. అలాగే ప్యాంక్రియాస్ పైన పనిచేసి బ్లడ్లో షుగర్ని కంట్రోల్లో పెట్టాలంటే ఎంత మేరకు ఇన్సులిన్ అవసరమో అంత మేరకు ఇన్సులిన్ తయారయ్యేటట్టు చేస్తాయి. ఈ యొక్క ఎఫెక్ట్స్ కారణంగా బాడీ ఫ్యాట్ తగ్గిపోతుంది, వెయిట్ తగ్గుతారు, అట్లే షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మందును వీక్లీ వన్స్ ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం, సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ కింద. టూ పాయింట్ ఫైవ్ ఎంజీతో స్టార్ట్ చేస్తాం లో డోస్లో. సైడ్ ఎఫెక్ట్స్ని బట్టి, రెస్పాన్స్ని బట్టి డోస్ పెంచుకుంటూ పోతాం. Five mg, seven point five mg, ten, twelve point five, fifteen mg దాకా పెంచుకుంటూ పోతాం. దీంతో రిజల్ట్స్ వచ్చేసి స్టడీస్లో అయితే యావరేజ్గా fifteen point four to twenty one point eight kgs మధ్యలో వెయిట్ తగ్గారు over a period of seventy two weeks అనమాట. అంటే బాడీ వెయిట్లో fifteen to twenty percent total body weight loss ఉండే అవకాశం ఉంటుంది. అలాగే seventy five to ninety percent of people diabetes suffer అయ్యే వాళ్ళకి హెచ్బిఏవన్సీ అనేది లెస్ దెన్ సెవెన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మందు చాలా సేఫ్ మందు, సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. కాకపోతే కొన్ని మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది, కామన్గా వచ్చే అవకాశం ఉంది. పొట్ట ఉబ్బరం లాగా అనిపించడము, ఆకలి తగ్గిపోవడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, వాంతులు కావడము, లూజ్ మోషన్స్ కావడము, పొట్టలో నొప్పి రావడము, కొంతమంది కాన్స్టిపేషన్ రావడము. ఎవరైనా diabetes కోసం వేరే diabetes మందులు కూడా వాడుతున్నారు అనుకోండి, హైపోగ్లైసిమియాలోకి పోయే అవకాశం ఉండము. ఇవి కామన్గా వచ్చే side effects. Severe side effects అనేవి చాలా రేర్. కళ్ళు మసకబారడం, ఎస్పెషల్లీ diabetes రెటినోపతి ఉండే వాళ్ళకు ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. Thyroid cancer, medullary carcinoma of thyroid చెప్పి అంటాం. ఆ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, అంటే థైరాయిడ్ క్యాన్సర్ యొక్క ఫ్యామిలీ హిస్టరీ ఉన్న multiple endocrine neoplasia type two, MEN type two అంటాం. అటువంటి ఎండోక్రైన్ జబ్బులు ఉండే ఆ హిస్టరీ ఉన్న వాళ్ళు ఈ మందు వాడకూడదు. అలాగే weightloss కారణంగా గాల్ బ్లాడర్లో రాళ్ళు తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉందనుకోండి, ఈ వామిటింగ్స్, డయేరియా కారణంగా డీహైడ్రేషన్ వచ్చి కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ప్యాంక్రియాస్ లో వాపు వచ్చే అవకాశం ఉంది, ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సివియర్ అలర్జిక్ రియాక్షన్స్ అనేవి చాలా రేర్. గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ తగ్గిపోవడం వల్ల ఫుడ్ లంగ్స్ లో ఆస్పిరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా వేరే ఆపరేషన్లు చేయించుకుంటున్నారు అనుకోండి, ఈ మందు ఆపేయడం మంచిది. ఈ మందుని చిన్నపిల్లల్లో వాడకూడదు, పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండే వాళ్ళకి మాత్రమే వాడాలన్నమాట. చాలా ఫేక్ బ్రాండ్స్ కూడా దొరుకుతున్నాయి, బయట నుంచి బ్లాక్ మార్కెట్ లో తెప్పించుకొని కూడా వాడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. అఫీషియల్ గా lilly కంపెనీ రిలీజ్ చేసింది, దాన్నే వాడండి. మందు అవైలబిలిటీ ఉందని చెప్పేసి ఇండిస్క్రిమినేట్ గా ఎవరు పడితే వాళ్ళు వాడద్దు. మీ యొక్క డాక్టర్ని కన్సల్ట్ చేసి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా ఈ మందు వాడటానికి, వాడచ్చా లేదా కనుక్కొని వాడచ్చు అంటేనే వాడండి. ఈ యొక్క మందును weightloss ని ఇండ్యూస్ చేయడానికి వాడి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో పాటు, అంటే నేను ఇష్టం వచ్చినట్టు తింటాను, ఎక్సర్సైజ్ చేయను, ఈ మందు వాడతాను, వెయిట్ తగ్గుతాను అంటే అది కరెక్ట్ కాదు. ప్రాపర్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఫాలో అవుతూ దాంతోపాటు ఈ మందు weightloss కోసం వాడి ఎలిజిబిలిటీ ఉంటే డిజైర్డ్ వెయిట్ వచ్చిన తర్వాత ఈ మందు ఆపేసి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తోనే వెయిట్ మెయింటైన్ చేయడం అనేది మంచిది ఎప్పటికైనా. కాకపోతే చాలా మంది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో వెయిట్ మెయింటైన్ చేయలేరు కాబట్టి వాళ్ళకి మెయింటెనెన్స్ డోస్ కింద ఈ మందు వాడచ్చు, డాక్టర్ యొక్క సలహా మేరకు వాడచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ కోసం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. Thank you.